హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శ్రమతో మార్పు అని ఒక చిన్న కథను చెప్పుకుందాం. దానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రమతో మార్పు. సుబ్బారావు రాజమ్మ చాలా పేద దంపతులు. సుబ్బారావు ఒక రైస్ మిల్లులో రోజు కూలీగా చేస్తుండేవాడు. రాజమ్మ కొందరి ఉద్యోగస్తుల ఇళ్లలో పని మనిషిగా చేస్తుండేది. సుబ్బారావు ప్రతిరోజు మిల్లు నుండి ఇంటికి వస్తూ బాగా సారా తాగి వచ్చేవాడు. అదేమిటని భార్య అడిగితే, పగలంతా కష్టపడి పనిచేస్తున్నాను కదా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు, నొప్పులు తగ్గడానికి తాగుతున్నాను అనేవాడు. రాజమ్మ తాగొద్దని ఎంత వారించినా నేను తెచ్చే డబ్బులు ఇంట్లో చాలడం లేదని అడిగినా మానుకోలేదు. పైగా ఒక్కోసారి రాజమ్మను చితకబాదేవాడు. రాజమ్మ చేసేదేమీ లేక చివరకు తనే తెలుసుకుంటాడులే అని ఊరుకుంది. ఒక్కగానొక్క కొడుకు రాంబాబు మాత్రం సుబ్బారావుకి ఇష్టం లేకపోయినా చదివిస్తుంది రాజమ్మ. రాంబాబు 10వ తరగతి చదువుతున్నాడు. బడికి వెళ్ళడంలో అశ్రద్ధ చేసేవాడు కాదు. పైగా ఏ రోజు చెప్పిన పాఠాలు ఆ రోజు చదవడం వలన క్లాస్లో అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకునేవాడు. 10వ తరగతి కామన్ పరీక్షలు దగ్గరికి రావడంతో 10 రోజులలో పరీక్ష ఫీజు కట్టాలి అని చెప్పాడు తల్లికి. ఇంకా 10 రోజులు గడువుంది కదా, అప్పటికి ఇస్తానులే బాబు అంది రాజమ్మ. బాగా పొద్దుపోయిన తర్వాత బాగా తాగి వచ్చిన భర్తతో కొడుకు ఫీజు గురించి చెబితే, ఇప్పుడు వాడు చదివి ఏం రాజ్యమేలాలి? ఆ చదువు మాని నాతో పాటు పనికొస్తే 100 రూపాయలు వస్తాయి. పరీక్ష లేదు ఏం లేదు, పనికి రమ్మను అని గొడవ పెట్టాడు సుబ్బారావు. ఇంకా ఎదురు మాట్లాడితే చావ బాదుతాడని మౌనంగా ఉండిపోయింది రాజమ్మ. రాంబాబు తండ్రి మాటలు విని తన ఫీజు తల్లి కట్టాలంటే కష్టమే అనుకున్నాడు. 4 రోజుల తరువాత సాయంత్రం ఆలస్యంగా ఇంటికి వస్తున్న రాంబాబుని కారణం అడిగితే, సాయంత్రం పూట ప్రైవేటు క్లాసులు పెడుతున్నారమ్మా, అందుకే రావడం ఆలస్యం అవుతుంది అని చెప్పాడు. రాంబాబు చెప్పింది నిజమేనని నమ్మింది రాజమ్మ. మరుసటి రోజు రాజమ్మ ఒకరి ఇంట్లో పని చేస్తూ ఉండగా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, రాజమ్మ అంటే నువ్వే కదమ్మా, రాంబాబు మీ అబ్బాయే కదమ్మా అని అడిగింది. కంగారుగా, అవును, ఏమైంది మావాడికి అంది ఆతృతగా. నా వెంట రామ్మా అని రాంబాబు చదివే స్కూలు పక్కనున్న సోడా షాపులోకి తీసుకెళ్లాడు. ఎదురుగా రక్తపు మరకలతో ఉన్న రాంబాబును చూసి, బాబు ఏమైంది నీకు అంటూ బోరున ఏడ్చింది. ఏడవకమ్మా, 4 రోజుల నుంచి స్కూల్ అయిన తర్వాత మీ వాడొచ్చి సోడాలు పడుతున్నాడు. పరీక్ష ఫీజు కోసం డబ్బులు కావాలంటే పోనీలే అని పని ఇచ్చాను.
ఈరోజు సోడాలు పడుతూ మిషన్లో నుంచి సోడాలు తీస్తుంటే కింద పడి పగిలిపోయాయి. గాజు ముక్కలు శరీరంలోకి గుచ్చుకుపోయాయి అని చెప్పాడు సోడా షాపు యజమాని. అది విని రాజమ్మ, ఫీజు డబ్బులు నేను కష్టపడి తీసుకొచ్చేదాన్ని కదయ్యా అని విలపించసాగింది. సోడా షాప్ అయినా పంపించిన వ్యక్తితో డాక్టర్ వచ్చాడు. గాజు ముక్కలు తీసివేసి కట్టుకట్టి ఏం పర్వాలేదమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇదిగోనమ్మా మీ వాడికి రావాల్సిన డబ్బులు. కూలీ మరో 50 రూపాయలు తల్లి చేతిలో ఉంచాడు సోడా షాపు ఓనరు. తరువాత సుబ్బారావు ఇంటికొచ్చి జరిగిన విషయం తెలుసుకొని, నా తాగుడు వల్లే ఇలా జరిగింది. ఈ దురలవాటు లేకుంటే నీవు ఈ పని చేసేవాడివి కాదు కదా. ఇక నుంచి తాగితే నీ మీద ఒట్టే అని పశ్చాత్తాపడ్డాడు. ఆ రోజు నుంచి తాగుడు మానేశాడు సుబ్బారావు. వచ్చిన కూలీ డబ్బంతా రాజమ్మ చేతికి ఇవ్వసాగాడు. ఒక వారంలో పూర్తిగా కోలుకున్నాడు రాంబాబు. తనకు దెబ్బలు తగిలిన తండ్రిలో మార్పు వచ్చినందుకు సంతోషించాడు రాంబాబు. తల్లి ఇచ్చిన డబ్బులతో స్కూల్ ఫీజు కట్టాడు. పరీక్షల్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకునేందుకు రాత్రింబవళ్ళు కష్టపడి చదివి ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యాడు. ఇంతటితో శ్రమతో మార్పు అనే కథ సమాప్తం.